The lord. రాత్రికాల సమయంలో కొద్ది నిమిషాలు దేవుని సన్నిధిలో ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, గొప్ప దేవుడా, కనికరము గల దేవా, కృపగల దేవా, నీకు వందనాలు ప్రభువా. గొప్ప దేవుడా, నీ స్తోత్రములు తండ్రి. ఉదయకాల సమయంలో దేవా తండ్రి పరిశుద్ధుడ, మా ప్రయాణాల్లో దేవా తండ్రి క్షేమకరమైనటువంటి ప్రయాణాల్లో మాకు అనుగ్రహించే వందను బట్టి నీకు వందనాలు చెల్లిస్తా ఉన్న. మా వాహనాలకు దేవా తండ్రి పరిశుద్ధుల తోడుగా ఉండి మా ప్రయాణాలన్నింటిలో ప్రభువా దేవా తండ్రి పరిశుద్ధ క్షేమకరముగా మేము గమ్యస్థానాలకు చేరటానికి నీ కృప చూపించావు. అందును బట్టి నీకు వందనాలు చెల్లిస్తా ఉన్నాం యేసయ్యా, నీకు స్తోత్రములు ప్రభువ. ఉదయకాల సమయంలో తండ్రి మా ఉద్యోగాలు, మా వ్యాపారాలు, వృత్తులు, ఆయా పనులలో నిమగ్నమైన ప్రతి ఒక్కరిని ప్రభువ క్షేమముగా ఉంచావు. అందును బట్టి నీకు స్తోత్రములు ప్రభువ. దేవాతండ్రి వల్ల దేవాతండ్రి పనులలో దేవాతండ్రి జ్ఞానము కలిగి, తెలివి కలిగి, వివేకము కలిగి నడుచుకోవటానికి నీ కృప చూపించావు. అందును బట్టి నీకు వందనాలు చెల్లిస్తా ఉన్నాం. కృపగల దేవాని స్తోత్రములు, కరుణగల దేవాని స్తోత్రములు తండ్రి, నీకు వందనాలు ప్రభువ. ఉదయకాల సమయంలో తండ్రి ప్రతి విషయంలో సహాయం చేసావు, నీకు వందనాలు ప్రభువ. గొప్ప దేవుడా, నీ స్తోత్రములు తండ్రి. నీ కాపుదలనిచ్చినందుకు నీకు వందనాలు ప్రభువ. జ్ఞానము కలిగి తెలివి కలిగి ఉండటానికి నీవు సహాయం చేసావు, నీకు వందనాలు. ఉదయకాల సమయంలో మేము చేసిన తప్పిదములను క్షమించమని అడుగుతా ఉన్నాం దేవా తండ్రి పరిశుద్ధుల. దేవా తండ్రి ఎప్పుడు దేవా తండ్రి పరిశుద్ధుల ప్రతి విషయంలో దేవా తండ్రి మా తప్పులను పొరపాట్లను క్షమించమని అడుగుతా ఉన్నాం దేవాని స్తోత్రములు ప్రభువ. కనికరము గల దేవాని స్తుతులు తండ్రి. దేవా ఉదయకాల సమయంలో మేము చేయవలసినటువంటి పనులు ఏవైతే మరిచిపోయామో దయతో క్షమించమని అడుగుతా ఉన్నాను ప్రభువ. దేవా తండ్రి ఈ దేవా నీకు వందనాలు ప్రభువ. ఉదయకాలం అంతటిలో ప్రభువ ఇదిగో తండ్రి ప్రభువ మేము చేసిన ప్రతి పనిలో తోడుగా ఉండి నడిపించినందుకు నీకు వందనాలు. రాత్రికాల సమయంలో మంచి నిద్రను మాకు అనుగ్రహించండి ప్రభువ. మా స్నేహితులను, మా బంధువులను, మా కుటుంబ సభ్యులను నీ రెక్కల చాటున భద్రపరచండి. రాత్రికాల సమయం అంతా క్షేమమైనటువంటి రాత్రిని మాకు అనుగ్రహించమని అడుగుతా ఉన్నాం. అలసిపోయిన శరీరాలు, ఎన్నో ఆలోచనలు, ఎన్నో ఉద్దేశములు ప్రభువ, హృదయం నిండా ఆలోచనలతో మేము ఉంటుండగా తండ్రి పరిశుద్ధ ప్రతి విధమైన ఆలోచనలు తీసివేసి దేవా తండ్రి పరిశుద్ధ నెమ్మది కలిగి నిద్రించుటకు మీరే సహాయం చేయండి ప్రభువ. దేవానికి వందనాలు ప్రభువా, నీ స్తోత్రములు తండ్రి. మా గృహముల చుట్టూ కావలి ఉండమని అడుగుతా ఉన్నాం. నీ స్తోత్రం మా తలంపులకు కావలిగా ఉండమని అడుగుతా ఉన్నాం. గొప్ప దేవుడా, నీ స్తోత్రములు తండ్రి. నీ కృప చూపించండి అయ్యా, నీకు వందనాలు ప్రభువా. దేవా తండ్రి రాత్రికాల సమయంలో అనారోగ్యం చేత బాధపడుతున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తూ ఉన్నాను. హాస్పిటల్లో దేవా తండ్రి ట్రీట్మెంట్ తీసుకున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తూ ఉన్నాను. మంచి ఆరోగ్యమును అనుగ్రహించమని అడుగుతా ఉన్నాను. నీ స్తోత్రములు ప్రభువా, నీకు వందనాలు తండ్రి. సంపూర్ణ ఆరోగ్యము దయచేయమని అడుగుతా ఉన్నాను. నీకు వందనాలు ప్రభువా. గొప్ప దేవా నీకు వందనాలు. కనికరము గల దేవా నీకు వందనాలు ప్రభు. వృద్ధాప్యములో ఉన్న ప్రతి బిడ్డ జ్ఞాపకము చేసుకుని ప్రభువా దేవా తన మంచి ఆరోగ్యమును అనుగ్రహించమని దేవా ప్రార్థిస్తున్నాను తండ్రి. నీకు వందనాలు ప్రభు. రాత్రికాల సమయంలో తండ్రి దేవా తండ్రి ప్రవేశయ తండ్రి మాకు ఎటువంటి దేవా చెడు వార్తలు మేము వినకుండా ప్రభువ నీ కాపుదలలో నీ భద్రతలో మమ్మల్ని ఉంచమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్.